నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి న్యూస్ తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి. ఎందుకంటే అనేక న్యూస్ పేపర్లు చదివి మీకు ఇన్ఫర్మేషన్ అందించడం జరుగుతుంది కాబట్టి తప్పకుండా మీ నుంచి ఆశించేది లైక్ మాత్రమే. కాబట్టి ఈ వీడియోకి అయితే 500 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మొదటగా చూసినట్లయితే టెట్ సోషల్ పరీక్షకు 83% హాజరు. అంటే రాష్ట్రంలో మంగళవారం నిర్వహించినటువంటి టెట్ సోషల్ పరీక్ష కోసం 83% హాజరైతే అయ్యారు. అయితే దీనికి సంబంధించినటువంటి సెషన్ 1లో 55 కేంద్రాల్లో 82%, అదే రకంగా సెషన్ 2లో 47 కేంద్రాల్లో 84% హాజరైతే అయ్యారు. అయితే మొత్తం సోషల్లో 28,426 మందికి 23,603 మంది దీనికి అటెండ్ కావడం అనేటువంటి జరిగింది. ఈ పరీక్షలు అంటే టెట్ పరీక్షలన్నీ కూడా జూన్ 2 వరకు జరుగుతాయని కన్వీనర్ రాధా గారు తెలపడం అనేటువంటిది జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఫలితాలు మాత్రం జూన్ 12వ తారీఖున రావడం అనేటువంటి జరుగుతుంది. దాని తర్వాత అప్లై చేసుకోవడానికి dsc వాళ్ళు చాలామంది అప్లై చేసుకోలేదు. ఎందుకంటే టెట్లో స్కోర్ చేయవచ్చు అనేటువంటి ఉద్దేశంతో చాలామంది ఉన్నారు కాబట్టి దానికి సంబంధించినటువంటి రిజల్ట్ వచ్చిన తర్వాతనే అప్లై చేయొచ్చు అని చెప్తూ ఉన్నారు. ఒకవేళ అప్లై చేసిన వాళ్ళకు ఎడిట్ ఆప్షన్ ఇస్తారా సార్ అని అడుగుతూ ఉన్నారు. తప్పకుండా ఎడిట్ ఆప్షన్ అయితే ఇస్తారండి. ఎందుకంటే ఆల్రెడీ మనకు జూన్ 12న రిజల్ట్ వచ్చిన తర్వాత మార్క్స్ అనేటువంటిది స్కోర్ చేయడం అనేటువంటి జరుగుతుంది కాబట్టి దానికి సంబంధించినటువంటి ఎడిట్ ఆప్షన్ అయితే తప్పకుండా ఇస్తారు. మీరు దాని గురించి వరి కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. అదే రకంగా జూలై 8 నుంచి ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీ, ఎవరైతే ఆర్మీకి అప్లై చేసినటువంటి ఆస్పిరెంట్స్ అయితే ఉన్నారో దానికి సంబంధించినటువంటి డేట్స్ అయితే జూలై 8 నుంచి సెప్టెంబర్ 8 వరకు నిర్వహిస్తున్నట్టు మిలిటరీ ఉన్నతాధికారులు తెలపడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా హెచ్సియుకు అంతర్జాతీయ ర్యాంకు, కేంద్ర ప్రభుత్వ విద్యా సంస్థ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ అరుదైన ఘనతను సొంతం చేసుకున్నది. ఇలాంటివి మనకు రావచ్చండి ఎగ్జామ్లో. అంతర్జాతీయ విద్యార్థుల కోసం ప్రపంచవ్యాప్తంగా ఉన్న టాప్ 12% విశ్వవిద్యాలయాల్లో ఒకటిగా హెచ్సియు నిలవడం అనేటువంటిది జరిగింది. ఇంకా ఎస్సీ గురుకులాల్లో పదోన్నతులపై సర్వీస్ నిబంధనలు రద్దు చేయాలి, రాష్ట్ర ప్రభుత్వానికి గురుకుల ఉద్యోగుల జేఏసీ వినతి. ఏదైతే గురుకుల పాఠశాలల్లో పదోన్నతులు అదేవిధంగా ట్రాన్స్ఫర్స్ అనేటువంటి జరపాలనేటువంటిది చెప్తూ ఉన్నారు. అయితే ఎన్నికల కోడ్ ఉండడం ద్వారా ఎన్నికల కోడ్ అయిపోయిన ఎమ్మడే తప్పకుండా ప్రణాళిక అనేటువంటిది విడుదల చేస్తాము, దానికి సంబంధించినటువంటి పదోన్నతులు అదేవిధంగా ట్రాన్స్ఫర్స్ కూడా చేస్తామనేటువంటిది ముఖ్యమంత్రి గారు కూడా తెలపడం అనేటువంటి జరిగింది. కాబట్టి దానికి సంబంధించినటువంటి ఇప్పుడు సోషల్ వెల్ఫేర్లో ప్రమోషన్స్ ఇవ్వాలంటే ఇంటర్వ్యూ చేయడం కానీ పరీక్ష పెట్టడం కానీ ఇలాంటి నిబంధనలు అనేటువంటివి ఉన్నాయి గురుకులాల్లో. కాబట్టి దానికి తీసేయాలి. అన్ని సొసైటీలు కలిపి అంటే దాదాపుగా ఉన్నటువంటి 5 గురుకులాల్స్ ఉన్నాయి మనకు. ఆ 5 గురుకులాస్కు సంబంధించినటువంటి అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఒకే విధంగా ఉండేటట్టుగా, ఒకే రకంగా ప్రమోషన్ ఛానల్ ఉండేటట్టుగా చూడాలని వాళ్ళు ప్రభుత్వానికి కోరడం అనేటువంటి జరిగింది. కాబట్టి బుర్రా వెంకటేశం గారు కూడా కలవడం అనేటువంటి జరిగింది. సరే, దానిపైన ఆలోచిస్తాం, తప్పకుండా అలాగే చేస్తామనేటువంటిది మాట కూడా వాళ్ళకి ఇవ్వడం అనేటువంటిది జరిగింది. సో ఈ రకంగా అంటే గురుకుల పదోన్నతులు అదేవిధంగా గురుకులకు సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేటువంటిది ఎప్పుడు చేస్తారంటే ఇది అయిపోయిన రిక్రూట్మెంట్ ప్రాసెస్ కూడా ఉంది కాబట్టి దాన్ని కూడా చేయాల్సి వస్తుంది కాబట్టి తప్పకుండా చేస్తామనేటువంటిది వాళ్ళకు ఒక మాట అయితే ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి గురుకులకు సంబంధించినటువంటి నియామకాలు కూడా తప్పకుండా మనకు జూన్లోనే జరగడానికి అవకాశం అయితే ఉందండి. ఎందుకంటే కొద్దిగా వారం రోజుల్లో మనకు దీనికి సంబంధించినటువంటి పదోన్నతులు, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి ట్రాన్స్ఫర్స్ జరిగితే, అంటే వారం 10 రోజుల్లో గురుకులకు సంబంధించిన అన్నీ అయిపోతే దానికి సంబంధించినటువంటి నియామకాలు కూడా చేపడతామనేటువంటిది చెప్పడం అనేటువంటిది జరిగింది. సో ఎనీహౌ మిత్రులారా, ఎప్పటికప్పుడు అయితే మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఎందుకంటే టెట్ ఎగ్జామ్ రాస్తూ ఉన్నారు కాబట్టి వీడియోస్ నేను తక్కువ చేస్తున్నాను, ఎందుకంటే డిస్టర్బ్ కావద్దు అనేటువంటి ఉద్దేశంతో. తప్పకుండా ప్రణాళికాబద్ధంగా మీరు చదవండి. చాలామంది సార్ మీరు ప్రాక్టీస్ బిట్స్ చేయండి సార్ అని చెప్తూ ఉన్నారు. ఈ టైంలో ప్రాక్టీస్ బిట్స్ చేయొద్దండి, కాబట్టి నేను చేయడం లేదు. ఎందుకంటే నాకు తెలుసు కాబట్టి నేనే చెప్పి నేనే చేయడం బాగుండదు కాబట్టి ఇంపార్టెంట్ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో అయిపోయిన వాళ్ళ కోసము 1-2 టాపిక్స్ అనేటువంటిది నేనేం చేస్తానంటే, మనకు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం టెట్లో మీకు హార్డ్గా అనిపించినటువంటి టాపిక్స్ ఏవైతే ఉన్నాయో, చేయలేనటువంటి టాపిక్స్ ఏవైతే ఉన్నాయో వాటిపైన మళ్ళీ రివిజన్ చేద్దాం. మళ్ళీ రివిజన్ క్లాసులు చేస్తానండి. థియరీ క్లాస్ చెప్తాను, యాజ్ వెల్ యాజ్ దానికి సంబంధించినటువంటి మళ్ళీ ప్రాక్టీస్ బిట్స్ కూడా చేస్తాము. మన టార్గెట్ dsc కాబట్టి dsc వరకు ఇంగ్లీష్కి సంబంధించింది అన్నీ కూడా మీకు అందించడానికి నేనైతే ప్రయత్నం చేస్తాను. మీరు దాని గురించి వరి కావాల్సినటువంటి అవసరం లేదు. నిన్న ఒక వెంకన్న అనేటువంటి ఒక సబ్స్క్రైబరు 26 మార్కులు వస్తున్నాయి సార్ మీ ద్వారా నాకు అని చెప్పిండు. అంటే నా నుంచి నేను ఆశించేది, మీ నుంచి నేను ఆశించేది, నా నుంచి మీరు ఆశించేది ఏంటంటే మీకు మార్కులు రావాలి, నాకు మీరు మెసేజ్ చేయాలి. అదేవిధంగా మన వీడియోస్ అనేటువంటిది కొద్దిగా లైక్ చేసి కొద్దిగా షేర్ చేస్తే చాలా బాగుంటుంది. సో ఎనీహౌ మిత్రులారా, ఎందుకు చెప్తున్నానంటే మనకు చూసి ఇంకా కొంతమంది మారుతారు, కొంతమంది ఫ్రీ కాంటెంట్ అనేటువంటిది అందించడానికి ప్రయత్నం చేస్తారనేటువంటిది నా యొక్క ఉద్దేశం. సో ఫ్రీ అని తక్కువ అంచనా వెయ్యరాదు, ఎందుకంటే ఫ్రీ అనేటువంటిది మీకు అనిపించవచ్చు తక్కువ అంచనా, కానీ ఎగ్జామ్లో పోయిన తర్వాత మనం ఏంటో చూపిస్తాము. ఓకే, ఎనీహౌ ఎప్పటికప్పుడు అయితే మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటాం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.